గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
అద్దంకి దయాకర్ గారు రేవంత్ రెడ్డికి కట్టు బానిసలా మారాడు అని ఒక కామెంట్ వస్తుంది.
అన్నరా?
కామెంట్స్ ఉన్నాయి మీ పైన, దానికి మీరు ఏమంటారు సార్?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి నేను బానిసను డెఫినెట్గా. దానికి లీడర్ రాహుల్ గాంధీ గారు ఉన్నప్పుడు, ఇక్కడ ఉత్తమ్ గారు ఉన్నప్పుడు, ఖర్గే గారు ఉన్నప్పుడు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు డెఫినెట్గా వాళ్ళను ఫాలో అవుతా.
అంటే
Out of the way Addanki Dayakar అని అనుకుంటే అద్దంకి దయాకర్ డిఫరెంట్గా.
రేవంత్ రెడ్డి ప్లస్ రేవంత్ రెడ్డి మైనస్ అద్దంకి దయాకర్కి, అవునా కాదా?
రేపు ప్లస్ అయినప్పుడే చూస్తావు, ఇప్పుడు మైనస్ అనుకుంటున్నావు. ఇది ఒక టాక్ట్ఫుల్, నాకేం లేదు.
మీ మీకు అలాంటి అనుమానం ఏమైనా ఉందా?
మీరేమనుకుంటున్నారు? ప్లస్ అనుకుంటున్నారు, మైనస్ అనుకుంటున్నారు?
అద్దంకి దయాకర్కు రేవంత్ రెడ్డి గారు ఎప్పుడూ ప్లస్సే, రేవంత్ రెడ్డి గారికి అద్దంకి దయాకర్ ఎప్పుడూ ప్లస్సే.
ఏది అంత గ్యాప్ ఇచ్చారండి? కాదు, అద్దంకి దగ్గర రేవంత్ రెడ్డికి ఎప్పుడూ అంత గ్యాప్ ఇచ్చారండి.
నేను మీరు అడిగిన క్వశ్చన్ ఇటు నుంచి చెప్పుకుంటూ వస్తున్నా కదా. మనోడు ఏమడిగిండు, రేవంత్ రెడ్డి గారు ప్లస్సా మైనసా అంటే అద్దంకి దయాకర్ అనే మొదటి నుంచి
అంటే మైనస్ చెప్దామని చెప్పి మైనస్ నోటి దాకా వచ్చి ప్లస్గా మార్చారండి.
అద్దంకి దయాకర్కు రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు ప్లస్సే, రేవంత్ రెడ్డి గారికి అద్దంకి దయాకర్ గారు ఎప్పుడు ప్లస్సే. ఎందుకంటే మేము పీపుల్స్ కొరకు ఆలోచించేటోళ్ళం, పార్టీ కొరకు ఆలోచించేటోళ్ళం. అట్ the same time అంతకంటే ముందు ఒక మంచి మిత్రులం కాబట్టి తన కొరకు త్యాగం చేయడానికి వెనకడిగాను నేను, అవసరమైతే త్యాగరాజుగా కొనసాగడానికి కూడా వెనకడిగాను.
ఎస్.
సార్ భట్టి కోమటిరెడ్డి వీరిద్దరు మిమ్మల్ని అడ్డుకుంటున్నారు పదవులు రాకుండా.
సార్ ఇప్పుడు
ఇంకో ఒకవేళ అట్లా అడ్డుకునే తీరుగా ఉంటే ఇప్పుడు ఈ నెక్స్ట్ మీరు అంటున్న పదవుల మీద చర్చ ఎందుకు వస్తున్నది
అంటే చర్చ వరకే వస్తుంది కదా. అంటే మీరు మీ అభిమానులు ప్రజలు కోరుకునే చర్చ అదంతా.
ఇప్పుడు? అంటే నన్ను పార్టీ నాకు జీవితకాలం అవకాశాలు ఇవ్వదని అనుకుంటున్నావా?
ఇప్పటివరకైతే అడ్డుకుంటున్నారు, రేపు పొద్దున తర్వాత ఇప్పటికైతే అడ్డుకుంటున్నారు.
అరే ఇప్పుడు ఫైవ్ ఇయర్స్లో పండోరా ఉంది, ఎంజాయ్, చాలా పదవులు ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే నేనుగా నా బాధ్యతలు ఇంకా ఉంటాయి నేషనల్ వైడ్గా కూడా. నేను అనుకుంటున్నది ఓబీసీ మూవ్మెంట్ కూడా ఉన్నది. ఒకవేళ లీన్ టైం వన్ ఇయర్ వరకు ఉంటే మాత్రం డెఫినెట్గా ఓబీసీ మూవ్మెంట్ స్టార్ట్ చేస్తాం. ముఖ్యమంత్రి గారిని అటు ఖర్గే గారి పర్మిషన్ తీసుకొని, అంటే జనగణన, రిజర్వేషన్, చట్టసభలు అనేది నా ఎజెండా ఉంటుంది. I'm not even ఫక్త్ పొలిటీషియన్ కదా, I'm movement leader also.
అవును, మాల మహానాడు నాయకుడిగా పనిచేశారు.
కాబట్టి నేను టైం మిగిలిస్తే ఇంకెక్కువ పని చేయగలను.
అంటే ఇప్పుడు నెక్స్ట్ వచ్చే కొద్ది రోజుల్లోనే మీకు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి ఇస్తే ఈ ఓబీసీ మూమెంట్ దాన్ని ఏంటి
అప్పుడు ఓబీసీ మూమెంట్కి సపోర్ట్ చేస్తా, మీన్స్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి సపోర్ట్ చేస్తా. బట్ my life time మూమెంట్లో
అంటే ఇది కాకపోతే ఎమ్మెల్సీ మంత్రి కాకపోతే ఓబీసీ మూమెంట్ తీసుకుని
ఒకవేళ వాళ్ళు అనుకున్నట్టు ప్రేమ ఎక్కువ పెరిగి అడ్డుకోవడం <laughs> ఎక్కువ అని అనుకోండి, నేను టైం ఇప్పటికి ఫైవ్ మంత్స్ ఇంకా చిన్న చిన్న బుర్ర పెరుగుతూనే ఉన్నది ఇంకా, ఎందుకంటే ఏం పని లేకుండా అవుతాం కదా.
అంటే ఈ అడ్డుకోవటం మీద అద్దంకి దయాకర్ ఎప్పుడు బ్లాస్ట్ అవుతారు?
ఆన్ the road కాడు దయాకర్కి చాలా పని ఉన్నది.
మనసులో దాచేసుకుంటాడు కాదు, మనసులో దాచేసుకుంటాడు.
దయాకర్ లైఫ్ అంబిషన్స్ ఉన్నాయి, దయాకర్ పొలిటికల్ అంబిషన్స్
ఇప్పుడు వంద వంద రోజులు అవుతుంది సార్
సార్,
ఉన్నాయి.
అధికారంలోకి వచ్చి.
అడ్డుకోకుండా ఉండడానికి కారణాలు ఇంకేమైనా ఉన్నాయా?
అంటే ఇప్పుడు నాకు నాకు నేను అర్హత ఉన్న పొజిషన్ ఇవ్వడానికి సమయం పడుతుందేమో.
అంటే రాజకీయంగా మీరు ఓడిపోయారు అని అంటే ఏమంటారు?
సార్ ఇప్పుడు
రాజకీయంగా కాదు, జ దయాకర్ కూడా ఎప్పుడు ఓడిపోడు. ఎన్నికల్లో ఇంతవరకు ఎప్పుడు గెలవలేదు, జీవితంలో ఇంకా ఎప్పుడు గెలవడానికి అవకాశం రాలేదు. కానీ దయాకర్ ఎప్పుడు ఓడిపోలేదు.
సార్ ఇప్పుడు మీ మాటలే తీసుకుందాం. మీరు అన్నారు కదా కాంగ్రెస్ పార్టీకి అద్దంకి దయాకర్ ఎప్పుడు బానిసే అన్నారు. అంటే ఇంత సపోర్ట్ చేస్తున్నారు కదా కాంగ్రెస్ పార్టీని, కానీ బయట ఏమంటున్నారంటే కాంగ్రెస్ పార్టీ నాయకులకే న్యాయం చేయనప్పుడు ప్రజలకి ఏం న్యాయం చేస్తారు అని అంటున్నారు. దీనికి ఏం చెప్తారు?
అద్దంకి దయాకర్కు పదవి ఇయ్యనంత కాలాన మాత్రాన కాంగ్రెస్ పార్టీ ప్రజలకు చేయకపోవడం అనేది కాదు. కాంగ్రెస్ పార్టీ అద్దంకి దయాకర్ లాంటి నాయకునితో సహా మరింత క్షేత్రస్థాయిలో పనిచేసే నాయకులకు అవకాశం ఇస్తూనే ప్రజల కోసం మరింత ఆలోచించగలదు. అన్నిటికంటే ఎక్కువ ఏంటంటే దయాకర్ ఆగడం వెనుక కారణం కూడా పార్టీకి నేను సమస్య కావద్దు. ఎందుకంటే చాలా కష్టపడి ఈ అధికారం వచ్చింది. నా రూపంలో ఏ మాత్రం కూడా కొంత తేడా కూడా రావద్దు. దానివల్ల ఏమవుతుందంటే మనం మన తల్లిని తల్లికి ద్రోహం చేసినట్టు. అంటే నాకు
అంటే ఇప్పుడు ఏమన్నా ఇంట్లో గెలిచి బయట గెలవాలి అంటారు కదా, అంటే పార్టీలోనే న్యాయం చేయనప్పుడు బయట ఏం చేస్తారు అన్న క్వశ్చన్ ఉంటుంది.
నాకెందుకు నేను చిన్న ఎపిసోడ్ అమ్మ నాది, నన్ను భూతద్దంలో పెట్టి చూస్తారు మీరు అందరు. కానీ ఒక నూట పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఉంటే, పదిహేడు మంది ఎంపీలు ఉంటే, లేకపోతే మంత్రులు ఒక పద్దెనిమిది మంది ఉంటే, ఇప్పుడు మొన్న ఏర్పడ్డ ఏంటి కార్పొరేషన్స్ ఒక నలభై ఐదు యాభై ఉంటే, Dayakar one of the sing single guy. నాకు ఇస్తే ఏదో ఒకటే కదా దీంట్లో ఇచ్చేది ఇట్లాంటి.
సార్ మీరేమో స్మాల్ ఫిష్ అంటున్నారు,
సో దానికి ఓరే అసలు దయాకర్కి ఇవ్వకపోవడం
అంటే ఇది ఇది ఎట్లా ఉందంటే నాకు టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా, నాకు పదవి వచ్చినా రాకపోయినా నాకే బాధ లేదు, మీకు ఎందుకు అంటారు, అంతేగా.
కాదు కాదు,
అంటే ఈ
నాకు బాధ. You are right. అసలు నాకు మీకెందుకు అంటలేను నేను, మళ్ళీ మీరు బాధపడుతున్న వాళ్ళని అవమానించినట్టు అది. కానీ బాధ ఎందుకు లేదంటే నాకు మంచి అవకాశం వస్తుందని నమ్మకం ఉంది కాబట్టి. నేను ఒకటేంటంటే
అంటే అవకాశం వచ్చేలోపు వయసు అయిపోతుందిగా.
ఇప్పటికీ పిల్లగాని ఇంకా ఎందుకే నీకు అప్పుడే అన్ని అని అంటుంటే
కానీ రేవంత్ రెడ్డి గారు మీకు ఏమన్నా ఆఫర్ చేశారా సార్? ఒక భరోసా అనేది ఇచ్చారా, నీకు ఈ పదవి ఇస్తాను ఫలానా అని?
నేనున్నా అనే భరోసా ఒక్కటి చాలు కదా. సీఎం స్థాయి వ్యక్తి
అది ఇచ్చారా
పదవులు అవసరం లేదు.
ఎప్పుడు ఎప్పుడు అంటే ఏమన్నా కొత్తగా ఏమన్నా ఇప్పుడు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు మార్చి భరోసా అని ఏమన్నా
కాదు సార్, నే నే దయాకర్ గారు దయాకర్ గారు
సార్ ఒక విషయం చెప్పండి. కాదు, మీకు మీరు స్మాల్ ఎపిసోడ్ మీది, స్మాల్ పీస్ నేను అంటున్నారు, కానీ మీకు పదవిస్తే బిగ్ పీస్ అవుతారు, మాకు ఏకులో మేకవుతారని బట్టి లాంటి వాళ్ళే భావిస్తున్నారంటే
యప్ కావు కావద్దా?
బట్టన్న మీద ఎందుకు అట్లా పడ్డావు? ఎందుకు ఫినాన్స్ మినిస్టర్ అయినందుక ఎందుకు బట్టన్న మీద అట్లా
అదే కాదు, సేమ్ సామాజిక క్యాలిక్యులేషన్లో ఆయన మించిన లీడర్ మీరు అవుతారు భయం కావచ్చు,
అట్లా అనుకుంటే అట్లా అనుకుంటే ప్రసాద్ అన్న ఉన్నాడు, వివేక్ గారు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, చాలామంది ఉంటారు.
కానీ మీ విషయంలోనే ఎక్కువ భయపడుతున్నారు ఆయన.
నావి నేను రేపటికి లీడర్ కావచ్చు,
కావచ్చేమో, అందుకేమో.
అందుకనే భయపడుతుంది.
రేపటికి. ఇప్పుడు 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 జనంలో భయపడడం ఎందుకు బాస్?
అదే ఆయన భయ భయపడడానికి కారణం అందుకే కావాలి.
వాళ్ళు ఈ రోజు నాయకులు, రేపటి నాయకులు నేను కావచ్చు,
So next generation generation leader అని
the
నెక్స్ట్
చెప్పేసి.
దయాకర్ గారు, దయాకర్ గారు మిమ్మల్ని ప్రశాంతంగా కూర్చోబెట్టడానికి ప్యాకేజ్ ఏమైనా ఇచ్చారా?
జనరేషన్కి నేను ఉండొచ్చు కాకు. ప్యాకేజా? People's package,
అంతే అంటారా?
జనంతో ఉండు, జనంతో తిరుగు అని. నాకు ప్యాకేజ్ అనేది ఇస్తే పార్టీకే అవమానం, ఎందుకంటే అట్లా చెయ్యదు. ఎందుకు వాళ్ళకు నా మీద అధిష్టానం పైన ఏఐసిసి నుంచి కానీ పీసీసీకి కానీ దయాకర్ ఏదైనా చేయగలడు, ఏమిచ్చినా చేయగలడు, ఆగగలడు, పార్టీ కోసం దేన్ని ఏ త్యాగమైనా చేయగలడు అని.
ఇంత మంచి దయాకర్ గారిని, పార్టీ పట్ల ఇంత అపారమైన ప్రేమ ఉన్న దయాకర్ గారిని పక్కన పెట్టడం వెనక
పక్కన పెట్టిండ్రా నాకైతే అనిపిస్తలే.
అని మీకు అనిపించట్లేదా?
I have
అంటే చేతుల దాకా చేతుల దాకా వచ్చిన ఎమ్మెల్సీ వెళ్ళిపోవడం కావచ్చు, కానీ
ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ అది ఎమ్మెల్యే ఇవ్వకపోతే
దా అంతకుముందు ఎమ్మెల్యే టికెట్ కూడా ఇవ్వలేదు కదా సార్.
అదే దానికన్నా
రేపు ఇవ్వలేరా?
అంటే ఇప్పుడు రాబోయే ఎంపీ టికెట్ ఇస్తారని ఆశిస్తున్నారా?
ఎక్కువ ఇంకేదైనా వస్తే
ఎంపీ నేను అడగలే, ఇస్తే తీసుకుంటా, ఏదైనా ఇస్తే
ఇస్తే తీసుకుంటారు.
కంటోన్మెంట్
తీసుకుంటా, ఇయ్యమను
కానీ
ఆయన బీజేపీ నుంచి పోయినసారి ఓడిపోయిన ఆయనకి ఇస్తారు కానీ మీకు ఇవ్వరట మరి.
ఇది ఇస్తారేమో, ఇంక అయిపోలేదు కదా. బట్ ఆప్టిమిస్టిక్గా ఉండడానికి కారణం ఏంటంటే there is a Pandora in future.
అంటే
So ఇంకెందుకు మనకు అనవసరమైన తొందర అనేది తప్పితే దీంట్లో
అంటే మా బాధ ఏంటంటే మొదటి లిస్టులో మీరు ఉండాల్సింది, వెనక లిస్టులో ఎందుకు చూడాలని.
అక్కడి నుంచి ఫస్ట్ ఉంటేనేమో, లీస్ట్ నుంచి ఉంటేనేమో ఫస్ట్.
నెగిటివ్లో కూడా పాజిటివ్ భలే చూస్తున్నారు సార్ మీరు.
ఇక అదే కదా ఇప్పుడు మనం ఇప్పుడు స్థిత ప్రజ్ఞత లేకపోతే F two one two three అనేది చేయకపోతే ఇంతకంటే ఎక్కువ
ఇంతకుముందు మీరు ఒక మాట అన్నారు, ఇంతకుముందు మీరు ఒక మాట అన్నారు, నేనున్నా అన్న భరోసా నాకు రేవంత్ రెడ్డి గారి నుంచి ఉందని చెప్పేసి అన్నారు.
సార్.
డెఫినెట్గా ఉంటుంది డియర్.
మీరు ఎప్పుడు ఆయనకి ఎదురుపడ్డా, ఎప్పుడు కనిపించినా సరే ఆ ప్లకార్డ్ ఇట్లా చూపిస్తున్నారా, నేనున్నా భరోసా అని?
అసలు కనబడట్లే ఇంకా కాదు.
ఎప్పటికీ ఎప్పటికీ అది పట్టుకుని ఉంటున్నారా?
ఒకటి రెండు సార్లు చూసిన నేను కలిసిన తర్వాత కొన్ని సమస్యలు ఉంటాయి కదా వారికి కూడా, సంస్థాగతంగా ఉంటాయి, ప్రభుత్వ పరంగా. సో నేను కనబడడం కూడా కొంచెం తక్కువ చేసిన. వాళ్ళు ఏదైతే ఏదైనా ఇంపార్టెంట్ ఇష్యూ ఉందనుకోండి, ముఖ్యమంత్రి గారు పిలిపిస్తారు, కలుస్తాం, మాట్లాడతాం, అంతవరకే.
ఏదో మనకి సామెత ఒకటి ఉంటుంది, వినాయకుడి పెళ్ళి ఎప్పుడు అంటే రేపు అని చెప్పి రాసి ఉంటుంది.
కానీ నేను
అట్లాగే మీరు ఎప్పుడు కనిపించినా భరోసాగా ఆ ప్లకార్డు చూపిస్తే
అమ్మో వినాయకుని కంటే పెళ్లి కాలేదేమో కానీ నాకు అవుతుంది. అయితే ఒక్కటేంటంటే నేను స్పెసిఫిక్గా ముఖ్యమంత్రి గారిని కలవాల్సిన అవసరం వస్తే నేనే కాల్ చేసి కలుస్తా. If there is any important issue ఉందనుకోండి, వారు పిలిపిస్తే పోతా, అంతే తప్పితే ఇంకా చాలా ఇంపార్టెంట్ ఇష్యూస్ ఉన్నాయి కదా వాటి మీద.
వాళ్ళు వాళ్ళంతట వాళ్ళు పిలిచి టికెట్ ఇచ్చినా, వాళ్ళంతట వాళ్ళు పిలిచి పదవి ఇచ్చినా తీసుకుంటాను తప్ప నా నోటితో నేను అడగను అంటారు.
నేను ఇప్పుడు దేనికి ఇప్పుడు వలి వరంగల్ What what way I'm connected to the Warangal suppose మన ఏంటి కంటోన్మెంట్, నేను ప్లేస్మెంట్ విషయంలో కాదు, నేను అడిగినది రానప్పుడు ఇవ్వాల్సిన బాధ్యత పార్టీ మీద ఉన్నది కాబట్టి ఆ పార్టీ మీద బాధ్యతను పెట్టి నిర్ణయం మీరు తీసుకోండి అని చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతిదానికే దీన్ని ఇవ్వండి, మీరు దీన్ని ఇవ్వండి, నేనేంటో పార్టీకి తెలియదా? పార్టీకి తెలియకపోయినా మా ముఖ్యమంత్రి గారికి తెలుసు, మా క్యాబినెట్ అందరికీ తెలుసు కదా, ఏఐసీసీలో ఉన్న ముఖ్య నాయకులకు అందరికీ కూడా తెలుసు కదా.
అవును అవును.
తెలిసినప్పుడు నన్ను ఎందుకు వదిలేస్తారు అనుకుంటారు? ఇక్కడ ఈ లాజిక్ ఎందుకు మిస్ అవుతున్నా అనేది నేను అనుకుంటే ఎప్పుడు ఇక దయాకర్ పైన అయిపోయిందిరా బాబు, దయాకర్ ఏం చేస్తాడురా బాబు అని.
అంటే లాబింగ్ చేసుకున్న వాళ్ళే పదవులు వస్తున్నాయి కానీ మీకు రావట్లేదు.
ల్యాబింగ్ అనేది నాకు అవసరం లేదేమో,
సార్ అంటే ఎట్లానో పదవి అడగడు. అందుకనే ఇవ్వట్లేదు అనంటే ఏమంటారు?
ఇవ్వట్లేదు అన్న ఇచ్చినప్పుడు రేపు ఇచ్చినప్పుడు
ఆహ్, ఇవ్వ అంటే రేపు ఇస్తారో లేదో తర్వాత సంగతి సార్.
ఇచ్చినప్పుడు ఈ పదవి మార్చుకుంటారు మా వాళ్ళు.
ఇప్పుడు దాకా సంగతి నేను చెప్పేది.
ఇప్పుడు ఇవ్వరు అనుకోవడంలోనే మేము అమాయకత్వం కనపడుతున్నది. కానీ డెఫినెట్గా ఇస్తారు.
అంటే ఇస్తారా? ఖచ్చితంగా ఇస్తారు. మంత్రి ప మంత్రి పదవి
ఏది ఇస్తే రా, ఇప్పుడు మంత్రి ఇవ్వచ్చు, మంత్రి ఇవ్వద్దని ఏమన్నా ఉందా?
ఈసారి ఖచ్చితంగా దయాకర్ని మర్చిపోతారని మేము ఎవరూ అనుకోవట్లేదు, కానీ రేట్ ఎందుకు అనే దానికోసం క్వశ్చన్ అంత తప్ప.
ఇవ్వ లేట్ అంటే ఇప్పుడు మినిస్ట్రీలు ఎక్స్పాన్షన్ లేవు కాబట్టి ఇవ్వకపోవచ్చు, ఎంపీలలో అవకాశం ఉండకపోవచ్చు ఇవ్వకపోవచ్చు, కంటోన్మెంట్ ఇప్పుడు ఎందుకు లే అని ఇవ్వకపోవచ్చు, ఇచ్చేవైతే ఉన్నాయి కదా అంటున్నా.
దయాకర్ గారు, కోమటిరెడ్డి బ్రదర్స్తో ఎట్లుంది మీ బంధం ఇప్పుడు?
ఇప్పుడు మంచిగా ఉంది, అప్పుడు బాగలేదంటే కదా, ఇప్పుడు బాగుందంటే అప్పుడు లేనట్టే కదా.
అంటే గతంలో బాగా చెడిపోయింది. బాయ్.
సార్ ఇప్పుడు మీరు వార్నింగ్ ఇచ్చినా సరే కామెడీగా ఉంటుంది. అంటే మీ కోపం సెట్ కాదు అని నా ఒపీనియన్, ఏమంటారు?
కోపం సెట్ కాదా?
ఉమ్.
కోపం సెట్ కాదు, కోపాన్ని తగ్గించుకుంటున్నా.
అంటే ఒకప్పుడు అద్దంకి దయాకర్ గారిలో ఉన్న ఫైర్ ఇప్పుడు ఏమైందంటారు?
అధికారం వచ్చింది కదా తల్లి, ఇంకా నేను ఇప్పుడు fire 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 and fire, ఎవరి మీద ఫైర్ కావాలి? గవర్నమెంట్ నాది. సో నేను సమాధానపూర్వకంగా సమస్యలను వారి దృష్టికి, క్యాబినెట్ దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం, సమస్యలు వచ్చినప్పుడు వినడం, విన్న వాటిని వాటికి పరిష్కారం చూడడం, ఇదే ఇప్పుడు నా పని. ఇంతకుముందు అంటే ప్రభుత్వం మీద కాబట్టి మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉండేది. ఆ యాంగర్ అక్కడ వచ్చి
పీసీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డిని చూశారు, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డిని చూస్తున్నారు. ఎట్లా ఉంది అప్పటికి ఇప్పటికి మీకు తేడా ఏమైనా కనపడుతుందా?
ఇంకా మెచ్యూర్ అయ్యిండు అప్పటికంటే పీసీసీ ప్రెసిడెంట్గా
అంటే మాట్లాడటం, అపాయింట్మెంట్ ఇవ్వటం, తెలుసుకోవటం ఇవన్నీ ఉన్నాయా?
అంటే ప్రయారిటీ ఉంటుంది డెఫినెట్గా. ప్రయారిటీ అనేది గవర్నమెంటల్ ఇష్యూస్ను, తర్వాత ఆర్గనైజేషన్ ఇష్యూస్ను కోఆర్డినేట్ చేసుకునే పని ఉంటుంది. ఇక ఉత్తర నమస్కారాలు పెట్టే రోజులు తక్కువ ఉంటాయి, డిస్కస్ చేసి ఇప్పుడు తక్కువ ఉంటాయి. ఇప్పుడు ఏంది బ్యూరోక్రాట్స్ ఉంటారు, ఇష్యూస్ ఉంటాయి, పథకాలకు సంబంధించి ఉంటాయి కాబట్టి కొంచెం అట్లా ఉంటుంది. సో అక్కడ ఎక్కువ సమయం ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి ఒక దశలో ఆర్గనైజేషన్ అయినా ఇప్పుడు మళ్ళీ ఈ టూ మంత్స్ మళ్ళీ మొత్తం ఆర్గనైజేషన్తోనే ఉంటాడు కదా.
ఓకే.